హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చిన్నమ్ములు అయితే ఇప్పుడే లేచింది. హాయ్ చెప్పమ్ములు. లేచి అయితే ముఖం కడుక్కొని బిస్కెట్లు అయితే తింటుంది. మా చిన్నమ్ములు ఒక రెండు మూడు రోజుల నుంచి సరిగా నైట్ నిద్రపోతలేదు అనమాట, అందుకే లేట్గా లేస్తుంది. మా ఆయన అయితే నీళ్ళు కొడుతుండు. ఇక్కడ వరకు కొడితే అయిపోయినట్టే. ఇప్పుడు ఎంతసేపు అవుతుంది కొట్టబట్టి?
గంట
గంట అవుతుందా?
గంట అయిపోయింది. ఇది ఒకటే లోపల బయట ముందట.
అంత పైకి కొట్టాలంటే మస్తు చెయ్యి అయితే మస్తు నొప్పులేస్తుంది అట్లా.
నువ్వు నాలుగు రోజులు అయితే ఇంక ఇట్లా కొట్టాలి లోపల.
ఇంకా స్టాప్ అయితే పైకి ఎక్కి కొట్టాలి కదా, పైపు
కొట్టని అవసరం లేదు, లోపలంగానేమో కొట్టాలేమో తెలియదు మనకు, ఎప్పుడు తెలియదు కదా. పోయి నల్ల మీదేస్తే స్టాపే మంచిగా నీళ్ళు కొట్టడం వల్ల మొత్తం నిండాలి.
స్టాప్ మొత్తం నిండిపోద్దా?
అదే ఇక నల్ల వేసి రావాలి మనం. ఇట్లా ఎట్లా అంటే మనం చిన్న చిన్న కూరగాయ మళ్ళీ కూరగాయ చెట్లు పెడితే మళ్ళీ చేస్తాం కదా.